ఏ దేశం ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే అత్యధికంగా ఉంది? ఏ దేశం యొక్క జీడిపి 21 ట్రిలియన్ డాలర్లుగా ఉంది? ఏ దేశం యొక్క కంపెనీలు ప్రపంచంలోనే చాలా ఫేమస్ బ్రాండ్ కంపెనీలుగా ఉన్నాయి? ఏ దేశం వాళ్ళు తీసే సినిమాలు ఎక్కువగా ప్రపంచాన్ని ఆకర్షిస్తున్నాయి? ఏ దేశం ఎక్కువగా నోబెల్ ప్రైజ్లను గెలుచుకుంది? అంతేకాదు, ఏ దేశం ఎక్కువగా ప్రతి సంవత్సరం అత్యధిక ఒలింపిక్ ప్రైజ్లను గెలుచుకుంటోంది? మరీ ముఖ్యంగా ఈ ప్రపంచంలోనే అత్యధిక మిలిటరీ పవర్ ఉన్న దేశమేది? ఈ ప్రశ్నలన్నింటికీ ఒక్కటే సమాధానం, అమెరికా, అమెరికా, అమెరికా. అసలు అమెరికా ఒక ప్రపంచ శక్తిగా ఎలా ఎదిగింది? అలా ఎదగడానికి అమెరికా అనుసరించిన పద్ధతులేంటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 1800 సంవత్సరాల కాలంలో ఈ ప్రపంచంలోనే బలమైన ఆర్థిక వ్యవస్థలుగా ఇండియా, చైనా ఉండేవి. కానీ 1900 సంవత్సరాల కాలం నుంచి 100 ఏళ్లలో అమెరికా యొక్క జీడిపి అనేది విపరీతంగా పెరిగిపోయి ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత బలమైన ఆర్థిక వ్యవస్థగా మారింది. అసలు ఇది ఎలా జరిగిందో తెలుసుకోవాలంటే మనం అమెరికాను కనుగొన్న టైంకి వెళ్లాల్సిందే. 1492లో క్రిస్టోఫర్ కొలంబస్ అమెరికాను కనుగొన్న తర్వాత యూరోప్ దేశాలను ఆ ప్రాంతాన్ని తమ ఆక్రమించుకొని తమ వలస రాజ్యంగా మార్చుకోసాగాయి. ఇక ఇప్పుడు మనం లాటిన్ అమెరికాగా అంటున్న ప్రాంతాన్ని స్పెయిన్ తమ వలస రాజ్యంగా చేసుకుంది. అందుకే సౌత్ అమెరికన్ ప్రాంతంలో చాలా మంది స్పానిష్ మాట్లాడుతుంటారు. ఆ తర్వాత 1600 సంవత్సరం ఆ ప్రాంతంలో బ్రిటన్ కూడా అమెరికాను తమ వలస రాజ్యంగా మార్చేసింది. ఆ తర్వాత ఫ్రాన్స్ దేశం కూడా అమెరికాలో ఎంటర్ అయింది. నార్త్ అమెరికాలోని ప్రాంతాలను బ్రిటన్, స్పెయిన్, ఫ్రాన్స్లు కలిసి తమ వలస రాజ్యాలుగా చేసుకున్నాయి. అలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత జూలై 4, 1776లో స్వతంత్ర అమెరికా కోసం పోరాటం మొదలైంది. బ్రిటన్కు వ్యతిరేకంగా అమెరికాలో తిరుగుబాటుదారులు చేసిన పోరాట ఫలితంగా ఒక కొత్త యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఏర్పడింది. ఇక 1850వ సంవత్సరానికి వచ్చేసరికి అమెరికా యొక్క ఆర్థిక వ్యవస్థ పుంజుకోవడం ప్రారంభించింది. కానీ ఆ టైంలోనే సూపర్ పవర్గా ఉన్న బ్రిటన్, ఫ్రాన్స్, స్పెయిన్ ఈ భూమి మీద ఉన్న మిగతా ప్రాంతాలను ఆక్రమించుకుంటూ తమ వలస రాజ్యాలుగా చేసుకునే పనిలో ఉన్నాయి. ఇక ఆ టైంలో మన ఇండియా పరిస్థితి కూడా బ్రిటన్ చేతిలోకి వెళ్ళిపోయింది. ఇక కొత్తగా ఏర్పడిన కొన్ని దేశాలు ఈ సూపర్ పవర్ దేశాల కింద ఉండడం కంటే ఆల్రెడీ డెమోక్రటిక్ ఇండిపెండెంట్ దేశంగా ఉన్న అమెరికాలో కలవడం మంచిదని అనుకున్నాయి. ఈ కారణం చేతనే ఫ్లోరిడా, ఇలినాయిస్, ఓహియో వంటి దేశాలు అమెరికా సంయుక్త రాష్ట్రాలుగా అవతరించాయి. ఇక 1836లో టెక్సాస్ రాష్ట్రం కూడా మెక్సికో నుంచి స్వతంత్రాన్ని పొంది అమెరికాలో విలీనం అయింది. అలా నెమ్మది నెమ్మదిగా మిగతా ప్రాంతాలలోని ప్రజలు అమెరికా సంయుక్త రాష్ట్రంలో విలీనం అవ్వడానికి ఇష్టపడడంతో యుఎస్ఏ ప్రాంత విస్తీర్ణం పెరుగుతూ వచ్చింది. ఇక అమెరికా కూడా తన పవర్ని పెంచుకోవడానికి దారులు వెతకడం మొదలుపెట్టింది.
ఇందులో భాగంగా మార్చి 30, 1867లో రష్యా అధీనంలో ఉన్న అలక్సా అనే ప్రాంతాన్ని 7.2 మిలియన్ డాలర్లకు రష్యా నుంచి కొన్నది. అలాగే పసిఫిక్ మహాసముద్రంలో అమెరికాకు చాలా దూరంలో ఉన్న హవాయి ప్రాంతాన్ని కూడా అమెరికా తన అధీనంలోకి తెచ్చుకుంది. ఆగస్టు 12, 1898లో కింగ్డమ్ ఆఫ్ హవాయితో యుద్ధానికి దిగి అమెరికా ఈ ప్రాంతాన్ని తన అదుపులోకి తెచ్చుకుంది. బ్రిటన్, స్పెయిన్, ఫ్రాన్స్ మాదిరిగా అమెరికా ఇతర ప్రాంతాలను ఆక్రమించుకోకపోవచ్చు, కానీ ఇంచుమించు అమెరికా ధోరణి కూడా అలాగే ఉండేది. కానీ వివిధ పద్ధతుల్లో అమెరికా తమ రాజ్య విస్తరణ చేసుకుంటూ వెళ్ళింది. 1898లోనే ప్యూర్టోరికా, గామ్, ఫిలిప్పైన్స్ వంటి దేశాలు అప్పటి అమెరికా అధ్యక్షుడైన విలియం మెకిన్లీ నేతృత్వంలో అమెరికాలో కలిశారు. ఫిలిప్పీన్స్ని $20 స్పెయిన్ నుంచి అమెరికా కొనుగోలు చేసింది. కానీ ఇప్పుడు ఫిలిప్పీన్స్ ఒక స్వతంత్ర రాజ్యంగా ఉంది. 1946లో ఫిలిప్పీన్స్ అమెరికా నుంచి స్వతంత్రాన్ని పొందింది. ఇక 1900 సంవత్సరానికి వచ్చేసరికి చాలా ప్రాంతాలు యుఎస్ఏలో కలవడం వలన అది ఒక పెద్ద దేశంగా మారింది. అలా చాలా ప్రాంతాలు అమెరికాలో కలవడం వలన అది ఒక పెద్ద దేశంగా మారడమే కాకుండా తన జీడిపి కూడా పెరుగుతూ వచ్చింది. ఇక్కడ వరకు ఇలా సాగుతూ వచ్చినా అమెరికా గతిని మార్చింది మాత్రం ప్రపంచ యుద్ధాలనే చెప్పాలి. అప్పుడే అమెరికా విషయంలో అసలైన మ్యాజిక్ జరిగింది. 1900 నుంచి 1950కి మధ్యలో 50 ఏళ్లలో అమెరికా తిరుగులేని దేశంగా అవతరించింది. ఈ 50 ఏళ్లలోనే రెండు ప్రపంచ యుద్ధాలు వచ్చాయి. మరి ఈ రెండు ప్రపంచ యుద్ధాలు ఎక్కడ జరిగాయి? ఇంకెక్కడ, యూరోప్లో. France, Germany, Britain, Spain, Italy వంటి సూపర్ పవర్ దేశాలు ఒకదాంతో ఒకటి యుద్ధానికి దిగాయి. కానీ ఆ టైంలో అమెరికా మాత్రం ఏం జరుగుతుందో చూద్దామని ఒక పక్కకు కూర్చొని ఉంది. అలా అని అమెరికా ఈ ప్రపంచ యుద్ధాల్లో పాలు పంచుకోలేదా అంటే పంచుకుంది. ఎలాగంటే యుద్ధానికి ఆయుధాలను సప్లై చేసి. ఈ యుద్ధాలు అమెరికా ప్రాంతంలో జరగలేదు, కానీ చాలామంది అమెరికన్ సైనికులు మాత్రం ప్రాణం పోగొట్టుకున్నారు. కానీ ఆర్థిక పరంగా మాత్రం అమెరికాపై ఈ యుద్ధాల వలన ఎలాంటి ప్రభావం పడలేదు. నిజం చెప్పాలంటే ఈ రెండు ప్రపంచ యుద్ధాల వలన అమెరికా దేశం మాత్రమే లాభపడింది. అది ఎలాగంటారా? ఆయుధాలను, ఆహారాన్ని జర్మన్, ఫ్రాన్స్, బ్రిటన్ ఇంకా యూరోప్లోని మిగతా దేశాలకు అమ్మి అమెరికా లాభాలను గడించింది. కానీ మరొక పక్క బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ వంటి దేశాలు యుద్ధాలు చేసి దరిద్రాన్ని తెచ్చుకున్నాయి. ప్రపంచ యుద్ధాల వలన యూరోపియన్ కంట్రీస్ యొక్క కరెన్సీ విలువ పడిపోయింది. దాంతో ఆ కంట్రీస్ తమ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టుకోవడానికి, తమ కరెన్సీని కాపాడుకోవడానికి యుఎస్ డాలర్ని కొనాలని నిర్ణయించుకున్నాయి. ఎందుకంటే ఆ టైంలో అమెరికన్ డాలర్ విలువ స్థిరంగా ఉంది.
దాంతో చాలా దేశాలు అమెరికన్ డాలర్ని కొనుగోలు చేయడంతో డాలర్ విలువ పెరగడం మొదలైంది. ఇక 1944లో రెండవ ప్రపంచ యుద్ధం చివరి దశలో ఉన్నప్పుడు అందులో పాల్గొన్న అలైస్ గ్రూప్ దేశాలు తమ కరెన్సీని స్థిరంగా ఉంచడం కోసం అమెరికన్ డాలర్తో లింక్ చేయాలనుకున్నారు. ఇక అమెరికన్ డాలర్ ఏమో గోల్డ్తో లింక్ చేయబడింది. ఇక రెండవ ప్రపంచ యుద్ధాన్ని అలైడ్ కంట్రీస్ గెలవడంతో అమెరికన్ డాలర్ ఇక అప్పటి నుంచి ఇంటర్నేషనల్ కరెన్సీ కింద మారింది. ఆ తర్వాత ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అలాగే యునైటెడ్ నేషన్స్ వంటి ఆర్గనైజేషన్స్ని స్థాపించడంలో అమెరికా కీలక పాత్ర పోషించింది. ఇక 1950 నుంచి సోవియట్ యూనియన్, అమెరికా మధ్యలో కోల్డ్ వార్ మొదలైంది. ఈ రెండు దేశాలు డైరెక్ట్గా యుద్ధం చేసుకోకపోయినా ఈ రెండు దేశాల మధ్య కమ్యూనిజం, క్యాపిటలిజంకి మధ్య ఒక ఐడియాలజికల్ వార్ అనేది జరుగుతూ ఉంటుంది. ఏ దేశాలైతే కమ్యూనిజాన్ని ప్రోత్సహిస్తున్నాయని అనిపిస్తుందో ఆ దేశంలోకి అమెరికా ఎంటర్ అవుతుంది. అక్కడికి వెళ్ళి ఆ దేశంలోని గవర్నమెంట్కు వ్యతిరేకులతో పొత్తు పెట్టుకొని వాళ్లకు ఫండింగ్ చేసి నెమ్మదిగా ఆ దేశ రాజకీయాలను తమ అధీనంలోకి తెచ్చుకుంటుంది. అలా Brazil, Chile, Argentina, Congo, Dominican Republic వంటి చాలా దేశాల రాజకీయాలు అమెరికా చేతుల్లోకి వెళ్ళిపోయాయి. ఈ కారణంగా ప్రపంచవ్యాప్తంగా దాదాపు 70 దేశాల్లో 800కు పైగా అమెరికా యొక్క మిలిటరీ బేస్ క్యాంపులున్నాయి. ఇక సోవియట్ యూనియన్కి అమెరికాకు మధ్య జరుగుతున్న కోల్డ్ వార్ని గెలవడం కోసం అమెరికా చాలా డబ్బును మిలిటరీ మీద ఖర్చు పెట్టింది. అందుకే ఇప్పుడు ప్రపంచంలోనే అమెరికన్ మిలిటరీది బెస్ట్గా నిలిచింది. ఇక యూరోపియన్ కంట్రీస్లో సోవియట్ యూనియన్ ప్రాబల్యాన్ని తగ్గించడం కోసం 1949లో అమెరికా నాటోను స్థాపించింది. NATO North Atlantic Treaty Organization. ఈ నాటో ఇప్పటికీ తన కార్యక్రమాలను నిర్వహిస్తోంది. దీని మూలంగానే వెస్ట్ యూరోపియన్ కంట్రీస్ అమెరికా తన బలమైన సంబంధాలను కొనసాగిస్తోంది. అంతేకాదు, నాటోలో చేరడం గురించే ఇప్పుడు రష్యా మరియు ఉక్రెయిన్కి మధ్య యుద్ధం కూడా మొదలైంది. అమెరికా ఎలా ఇతర దేశాల రాజకీయాల్లోకి ఎంటర్ అవుతుందో ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఇలాగే ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ వంటి దేశాల పాలిటిక్స్లోకి ఎంటర్ అయి ఆ దేశాలు అమెరికాపై ఆధారపడేలాగా చేసుకుంటుంది. కానీ అమెరికా ప్రెసిడెంట్స్ అందరూ అలాగే ఉన్నారని చెప్పలేం. కొంతమంది అంటే Ronald Reagan, Richard Nixon, George Bush, Donald Trump వంటి ఇంకొంతమంది అమెరికన్ ప్రెసిడెంట్స్ ఆ దేశ మిలిటరీ మీద ఎక్కువగా ఫోకస్ అనేది పెట్టారు. ఇక ఇంకొంతమంది ప్రెసిడెంట్స్ అంటే Al Gore, Roosevelt, Woodrow Wilson, Jimmy Carter, Barack Obama వంటి వారు శాంతిపై కూడా దృష్టి పెట్టారు. అందువలన ఆ దేశం ఇతర దేశాలతో కాస్తైనా శాంతి సంబంధాలను నెలకొల్పగలిగింది. ఇక సోవియట్ యూనియన్కు అమెరికాకు మధ్య జరుగుతున్న కోల్డ్ వార్ కారణంగా అవి ఒకదానిపై ఒకటి పట్టు సాధించడం కోసం ప్రపంచంలోని వివిధ దేశాలను తమ వైపు లాక్కోవడం మొదలుపెట్టాయి.
అందువల్ల కొన్ని దేశాలు సోవియట్ వైపు, మరికొన్ని దేశాలు అమెరికా వైపు మొగ్గు చూపి ఈ రెండు దేశాలను సూపర్ పవర్గా తయారు చేశాయి. కానీ 1990 తర్వాత సోవియట్ యూనియన్ ముక్కలైన తర్వాత ఇక మిగిలింది ఏకైక దేశం అమెరికా. ఇక అది ఆటోమేటిక్గా సూపర్ పవర్ దేశంగా నిలిచింది. ఇక మరొక విధంగా చెప్పాలంటే కేవలం రాజకీయాలతోనే కాదు, ఇంటర్నల్ పాలసీస్లో కూడా అమెరికా సూపర్ పవర్గా తయారైంది. అమెరికాలో ఉండే విధానాలు ప్రపంచంలోనే బెస్ట్ టాలెంట్ని అట్రాక్ట్ చేస్తాయి. ఉదాహరణకు మన ఇండియన్స్నే చూడండి. మన ఇండియన్స్లో చాలామంది అమెరికా వెళ్ళి అక్కడ చాలా ఫేమస్ అయిన వారు ఉన్నారు. కల్పనా చావ్లా, సునీత విలియమ్స్, సుందర్ పిచాయ్, సత్య నాదెండ్ల వంటి వారు ఇలా చాలా మంది ఉన్నారు. ఇంకా చెప్పాలంటే ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఒక జర్మన్, కానీ ఆయన అమెరికా వెళ్ళిన తర్వాత చాలా పాపులర్ అయ్యాడు. ఎలాన్ మస్క్ ఒక సౌత్ ఆఫ్రికన్, కానీ ఆయన అమెరికా వెళ్ళి అక్కడ సక్సెస్ఫుల్గా ఉన్నాడు. ఎందుకంటే అమెరికా యొక్క పాలసీస్, కల్చర్ అనేది టాలెంట్ని, ఇన్నోవేషన్ని ప్రమోట్ చేస్తుంది. అంతేకాదు, ప్రపంచంలోనే మోస్ట్ పాపులర్ బ్రాండెడ్ కంపెనీలు అనుకున్న కంపెనీలన్నీ అమెరికన్ బేస్డ్ కంపెనీలే. అంతేకాదు, అమెరికాలో నిర్మించే సినిమాలైతేనే, మ్యూజిక్ అయితేనే ప్రపంచవ్యాప్తంగా అనేక మందిని ఆకర్షిస్తుంది. దాంతో ఆటోమేటిక్గా ఇతర దేశాల ప్రజలు అమెరికా వైపు అట్రాక్ట్ చేయబడుతున్నారు. మన ఇండియన్ టాలెంట్ ఎక్కువగా అమెరికా అభివృద్ధికి సహాయపడుతుంది అనుకోవడంలో అతిశయోక్తి లేదు. బలమైన ఆర్థిక వ్యవస్థ, బలమైన సైనిక వ్యవస్థ, టాలెంట్ని ఎంకరేజ్ చేయడంలో the best పాలసీస్ని అవలంబిస్తూ నేడు అమెరికా ఒక బలమైన ఆర్థిక శక్తిగా, సూపర్ పవర్గా నిలిచింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.